అన్నా
అన్నా, ఫిరోజన్నా, నాగార్జున అన్నా,
అరే నాకు సార్.
भाई अफरोज भाई, पीछे का भाई,
అన్నా, హరేనా.
पीछे आ रही।
ఇది
సార్, సార్, ముందుకు పోవండి సార్.
సార్, సార్, నాగార్జున అన్న.
మొదలైంది. పెద్దగా లేదనుకున్నాము. పై ప్రాంతాల్లో కూడా వర్షాలు పడినాయి. రాష్ట్రం అంతా, దేశమంతా వర్షాలు పడతా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నంద్యాలలో రాత్రి కూడా రివ్యూ చేశాం. రాత్రి కూడా అందరం వచ్చి చూసాము. కలెక్టర్ గారు వచ్చారు, ఎస్పీ గారు వచ్చారు, అందరూ పోలీసులు కూడా నైట్ అంతా మానిటరింగ్ చేశారు. రాత్రి అంత ఉధృతంగా రాలే, కానీ ఉదయం అయితే చాలా ఉధృతంగా నీళ్లు వస్తా ఉన్నాయి. కుందులు కూడా, కుందులు నీళ్లు విపరీతంగా వస్తున్నాయి కాబట్టి కుందు నీళ్లు ఆదా చేస్తామని చెప్పి జగనన్న గారు జలదూరాశి దగ్గర ఈ నీళ్ళన్నీ ఆడ స్టోరేజ్ చేస్తారేమో అని చెప్పి ఆడ రిజర్వాయర్ ఏర్పాటు చేశాడు. ఆ రాయి దప్పరి చేయమని జరిగిందో లేదో మీరు చెప్పాలా. కనీసం ఈ నీళ్ళన్న పోయి ఆడ స్టోరేజ్ అంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి దాదాపుగా అనాదిగా ఈ ప్రాంతంలో చాలా తక్కువ ప్రాంతం కాబట్టి ఎక్కువగా అంత పేద ప్రజలు నివసిస్తున్నారు కాబట్టి వారికి మొదటి నుంచి కూడా ప్రభుత్వం అండగా ఉండి అన్ని కార్యక్రమాలు చేశాం. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు అప్రమత్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, మళ్ళీ నీరు పెరిగే పరిస్థితి ఉంది కాబట్టి మీరు సురక్షితమైన ప్రాంతాలు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వార్డు కౌన్సిలర్ కూడా తెలియజేస్తా ఉన్నా, మీరు కూడా ఇక్కడ ఉండి వారికి కావాల్సిన సదుపాయాలు ఏం కావాలో, ప్రభుత్వ తరఫున ఏ సహాయక సహకారం కావాలో మనం అన్ని చేస్తాం. వారికి సురక్షితమైన ప్రాంతాలు ఏర్పాటు చేయాలా. ఒక్కటి కూడా పొరపాటున అంటూ ఇన్సిడెంట్ జరగకూడదు, ఎవరు కూడా దీనికి బాధ్యులు కాదు. మళ్ళీ ఏదైనా జరిగితే చాలా సీరియస్గా ఉంటుంది. కాబట్టి ఎవరి ప్రాణం కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దీన్ని చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కింద కూడా చూసాం ఇందాక కుందులో అయితే విపరీతంగా నీళ్లు పోతున్నాయి. కుందులు కూడా ఆ రోజు కుందు ఎడల్పు చేయకపోయింటే నంద్యాల పరిస్థితి ఏముండేది? 2017లో చంద్రబాబు నాయుడు గారు కుందులు ఎడల్పు చేశారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పార్టీకి బస్ స్టాండ్ దగ్గర నీళ్ళు వచ్చేటి. మళ్ళీ ఈ పరిస్థితి ఉంది. ప్రజలు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. బ్రిడ్జ్ కడతారన్నారు ఆయన మహానుభావుడు కూడా, ఒక ఇంజనీరు కలెక్టర్ ఆయన విపరీతంగా కడతనే ఉన్నాడు. ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీకి అయితే ప్రజలకు ఇబ్బంది ఉండేది కాదు. బ్రిడ్జ్ పైన నీళ్లు వస్తే ప్రజలు అవతల పోని పరిస్థితి దారుణమైన పరిస్థితి ఉంది. ఆడ దాదాపు 10,000 మంది ఆడ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకి న్యాచురల్గా ఫుడ్స్ మంచి వాళ్ళు మంచి నీళ్ళు అవి కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వారికి ఏదైనా అటు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఏ రకంగా ఆలోచించడం చేయాలో ఆలోచన చేసి వారికి అన్ని సదుపాయాలు కలిగిస్తాం. కాబట్టి ఇక్కడ కౌన్సిలర్ ఉన్న నాగార్జున గారు ఉన్నారు. నాగార్జున గారు బాధ్యత తీసుకొని ఇక్కడ వారికి ఏమేమి సదుపాయాలు కావాలో ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సాయం చేయడానికి సత్సత్గా ఉన్నాం. వాటి నీళ్లు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అప్రమత్తంగా, అధికారులు కూడా రాత్రి తిరిగారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి ప్రజలు పోమంటారు, నేను ఇల్లు వదిలేసిపోతే మా ఇంట్లో ఇబ్బంది అవుతుందని. కానీ బలవంతంగా మనం వాళ్ళని పంపాల్సిన అవసరం ఉంది. వారి సురక్షితమైన ప్రాంతాలు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం బిజినెస్ ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాం. వాటి నీళ్లు పెరుగు.